ఈరోజు వాక్యాంశము మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానిద్దాం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏదియూ మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగజేయును. ఆమేన్. సాధారణంగా మనుషులకి శోధనలు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు అనేకము సంభవిస్తాయి. కానీ వాటిని మనము జయించే శక్తిని, అంటే సహించగలిగే శక్తిని దేవుడు మనకిస్తాడు. ఆయన నమ్మదగినవాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనం మోయలేని భారాన్ని ఆయన మనకు పెట్టడు. దానిలో నుంచి మనం జయించటానికి కూడా ఆయన తప్పించటానికి సమర్థుడు అని చెప్తూ ఉన్నాడు. మార్గము చూపేది ఆయన కాబట్టి మనము దేవాది దేవుని వైపు చూస్తూ, నాయనా నీవే దీని నుంచి మమ్మల్ని ఈ శోధన నుంచి, ఇబ్బంది నుంచి, సమస్య నుంచి గెలిపించే దేవుడు అని ప్రార్థిద్దామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ మిక్కిలిగా ప్రేమించే మా పరలోకపు తండ్రి, మీ దివ్యమైన పాదములకు కృతజ్ఞతా స్తోత్రములు నాయన. అయా, నమ్మదగిన వాడివి నీవు. మేము సహించగలిగినంత మరి శ్రమను మాకిచ్చి దానిలో నుంచి విజయాన్ని కూడా దయచేసే దేవుడు అయి ఉన్నావు. నువ్వెంతో గొప్ప దేవుడివి తండ్రి. నీవే మమ్మల్ని శోధనల నుంచి, ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి మమ్మల్ని విడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం మా పరలోకపు తండ్రి.